ఐదేళ్లకు ఒకసారి పార్టీ మారి మరి ఇక్కడ ఒక ఐదేళ్లకు ఒకసారి ఇక్కడ వచ్చే వాళ్ళని దయచేసి గుర్తించకండి. సలాం అలైకుం, అందరికీ నమస్కారం. మార్కెటెడ్ కమిటీ ఆదోనిలో బీసీ మైనార్టీ మహిళ రిజర్వేషన్ రావడం చాలా హర్షించతగ్గ విషయం. ఈ మైనార్టీలకు గొప్ప వరం. ముప్పై ఏళ్ల నుంచి పార్టీకి సేవ చేస్తున్న వాళ్ళు మైనార్టీ నాయకులు వాళ్ళ తండ్రులు కోల్పోయినా వాళ్ళ తాతలను కోల్పోయినా ఈరోజు పార్టీలో నిలకడగా అలాగే ఉన్నారు. మన ఆదోని టీడీపీ పార్టీలో గత ముప్పై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి పార్టీలో మైనార్టీ నాయకులు చాలా ఆర్థికంగా వెనకబడినా కూడా ఈరోజు అలాగే పార్టీలో కొనసాగుతున్నారు. నాయకుల్ని వేలలో లెక్క పెట్టచ్చు. ఇటువంటి నాయకులకి గుర్తించాలి. కానీ వలస వచ్చిన వాళ్ళు ఐదేళ్లకు ఒకసారి పార్టీ మారి మరి ఇక్కడ ఒక ఐదేళ్లకు ఒకసారి ఇక్కడ వచ్చే వాళ్ళని దయచేసి గుర్తించకండి. పార్టీలోనే కొన్నేళ్లుగా నుంచి కొనసాగుతున్నటువంటి నాయకులకు దక్కేలా చూడాలని కోరుతున్నా. ఎందుకంటే పార్టీలో సేవ చేసిన వాళ్ళని గుర్తిస్తారని కోరుకుంటున్నాం. ఎందుకంటే టీడీపీ పార్టీ ఉండేదే గుర్తింపు, మా కార్యకర్తలను గుర్తించే పార్టీ. ఎందుకంటే ఈరోజు మీనాక్షి నాయుడు అన్న గారు ప్రతి ఒక్కరికి ఈరోజు ఆయన అదే చెప్తున్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మాకు అందరికీ ఆయనే నిదర్శనం. ఈరోజు ఎన్నికల ముందు మా పెద్ద ఆయన శ్రీ కె మీనాక్షి నాయుడు అన్న గారికి సీట్ కోల్పోయి పొత్తులో భాగంగా డాక్టర్ పార్థసారథి సార్ గారికి కేటాయించడం జరిగింది పొత్తులో భాగంగా. అందులో మేము మైనార్టీగా ఆదోన్లో మీనాక్షి నాయుడు అన్న ఆదేశాల మేరకు మేము ఎన్నో తిరిగి కష్టపడి పెద్ద ఆయన ఆదేశాల మేరకు ఆయన్ని గెలిపించుకొని ఈరోజు కూడా మేము ఆయన వెంటే ఉన్నాం. పార్థసారథి సార్ గారిని భారీగా గెలిపించుకొని మీనాక్షి నాయుడు అన్న గారి పేరు నిలబెట్టి ఈరోజు పార్టీలో కొనసాగుతున్నాం. కానీ ఆయన గెలిచిన తర్వాత అక్కడ వచ్చిన వాళ్ళని అందరినీ గుర్తించకండి అని నా విజ్ఞప్తి పార్టీలో. నా పేరు S Chand Basha, assembly minority cell అధ్యక్షులు, ఆదోని.